సూళ్లూరుపేట నియోజకవర్గం నాయుడుపేటలో ఎన్డీసీసీబీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. సూళ్లూరుపేట వైసీపీ క్యాడర్లో శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య అనుకూలంగా ఒక వర్గం, ప్రతికూలంగా ఒక వర్గం ఉన్న విషయం తెలిసిందే. ఈ తరుణంలో ప్రతికూల వర్గంపై నిప్పులు చెరిగారు.
నియోజకవర్గంలో ఓటు హక్కు లేనటువంటి ఓడూరు గిరిధర్ రెడ్డి నియోజకవర్గ పెత్తనం చలాయించడం విడ్డూరంగా ఉందని దుయ్యబట్టారు. శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్యకు సీటు కన్ఫర్మ్ అవుతుండడం జీర్ణించుకోలేని గిరిధర్ రెడ్డి మరికొంతమంది పనిగట్టుకుని వైఎస్ఆర్సీపీ పార్టీని అప్రతిష్ట పాలు చేస్తున్నారన్నారు. చిన్న చిన్న విషయాలను పెద్దవి చేస్తూ పార్టీ పరువును దిగజార్స్తే సహించేది లేదని వెల్లడించారు. ఇసుక మాఫియా, గ్రావెల్ మాఫియా, గుట్కాలు మాఫియా సెజ్లలో దోచుకుని తింటున్నది నేను కాదన్నారు. శ్రీకాళహస్తి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్న గిరిధర్ రెడ్డి శ్రీకాళహస్తిని దోచుకు తింటున్నారని ముక్కంటి ఆలయంలో విచారిస్తే ఆయన బాగోతం బయటపడుతుందని తెలిపారు. నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాలు అన్నీ పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లామని, పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటామని, తొందరలోనే కొంతమందిపై పార్టీ బాధ్యత రాహిత్య చర్యలు ఉంటాయని పేర్కొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక కుటుంబం లాంటిది. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, ఆయన స్వయం కృషితో ఈరోజు రాష్ట్రంలోనే ఒక సామాన్యమైన వ్యక్తి పార్టీ పెట్టి అనతి కాలంలోనే ఇరవై మూడు మంది ఎంపీలు, ఇరవై రెండు మంది ఎంపీలు, నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలతో ఘన విజయం సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి నాలుగున్నర సంవత్సరాలుగా జనానికి చెప్పిన మేనిఫెస్టోని నూటికి నూరు పర్సెంట్ ఇంప్లిమెంట్ చేసి ఈరోజు ప్రజల మన్ననలు పొంది రాబోయే మూడు నెలల్లో ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి గారిని అందరూ కలిసికట్టుగా ఆశీర్వదించాల్సిందిగా నేను అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే పార్టీలో అందరూ సర్దుకొని పోవాలా, ఒకరినొకరు విమర్శించుకునేది మంచి పద్ధతి కాదు. తాడేపల్లికి నన్ను పాచనాయుడు గారిని పిలిచారు, సంజయ్ గారిని పిలిచారు. సీఎం గారు ఒకటే చెప్పారు, మీరు అందరినీ సర్దుకోండి, ఒక రెండు మెట్లు తగ్గు సంజీవయ్య, నువ్వు సత్యన్న పాలన ఉంటాడు, మీరు అందరూ కలిసి నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేయండి, ఖచ్చితంగా నీకు మంచి రోజులు వస్తాయని సంజయ్ గారు చెప్తూ ఆయన వాళ్ళ ఇళ్ళ తిరగమని చెప్పిన మాట వాస్తవం. ఆయన వాళ్ళ ఇళ్ళ తిరుగుతున్న మాట వాస్తవం. అందరినీ కూడా కలుపుకునేదానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తుంటే బయట నియోజకవర్గ వ్యక్తులు, ఈ ఈ నియోజకవర్గంలో ఓట్లు లేని వ్యక్తులు కుట్ర పన్ని ప్రతి ఒక్కదాన్ని భూతద్దంలో చూపిస్తూ అదర్ నియోజకవర్గం, ఆయన కాళహస్తి నియోజకవర్గంలో ఓటు ఉంది, ఆయన కాళహస్తి నియోజకవర్గానికి పరిశీలకుడు, ఆయనకి సూళ్లూరుపేటలో ఓటు కూడా లేదు, ఆయనకి ఎలాంటి సంబంధం లేదు.